ఇక తండ్రి కొడుకుల మధ్య రాజకీయం డిఫరెంట్ గా ఉంది. తండ్రి జనసేనకి సపోర్ట్ చేస్తే కుమారుడు వైసీపీకి మద్దతు పలికారు. సీఎంగా పవన్ ని చూడాలని తండ్రి లేఖ రాస్తే మరోసారి జగన్ను సీఎం చేసేందుకు కృషి చేస్తానంటున్నారు కుమారుడు. అసలు తండ్రలా కుమారుడిలా ఉండడానికి కారణాలేంటి? చేగొండి వారి రాజకీయ వర్షన్ ఏంటో చూద్దాం.
ఏపీలో చేగొండి వారి కుటుంబ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఒకే కుటుంబంలో రెండు పార్టీల రాజకీయాలు కనిపిస్తున్నాయి. జనసేన పార్టీకి కాపు సంక్షేమ సేన అధ్యక్షులు మాజీ మంత్రి చేగొండి హరిరామజోగయ్య జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ ని వదిలిపెట్టకుండా రోజుకో లేఖ రాస్తూనే ఉన్నారు. జెండా సభలో తనకు సలహాలు ఇవ్వడం మానుకోండి అని పవన్ అన్న తర్వాత ఇదే తన చివరి లేఖగా ఘాటుగా స్పందించిన హరిరామజోగయ్య ఇవాళ మరోసారి లేఖ రాశారు. తన సలహాలు పవన్ కు నచ్చినట్టు లేవంటూ పొత్తుపై ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ కు హరిరామజోగయ్య మరోసారి స్పందించారు. పవన్ కి ఇష్టమున్నా లేకపోయినా తన చివరి శ్వాస వరకు జనసేనను పవన్ కళ్యాణ్ ని వదిలిపెట్టనంటూ లేఖలో స్పష్టం చేశారు హరిరామజోగయ్య. పవన్ ను కాపాడుకోవడం తన బాధ్యతగా భావిస్తున్నారు. పవన్ లక్ష్యానికి ఎప్పుడూ తన మద్దతు ఉంటుందని చెప్పారు జోగయ్య. ఎన్నికలకు ముందే పవన్ స్థానం ఏంటో చెప్పాలని కార్యకర్తల తరఫున డిమాండ్ చేస్తే తప్పు ఎలా అవుతుందన్నారు ఆయన. ఈ విషయాలన్నీ ప్రశ్నిస్తే వైసీపీ కోవట్టుగా చిత్రీకరిస్తున్నారంటూ హరిరామజోగయ్య ఆవేదన వ్యక్తం చేశారు. మిత్రులెవరో శత్రులెవరో పవన్ తెలుసుకోవాలంటూ సూచనలు చేశారు. మరోవైపు జోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ తీరు డిఫరెంట్ గా ఉంది. 2018లో జనసేనలో చేరిన చేగొండి సూర్యప్రకాష్ ను ఆచంట నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా నియమించారు. 2022 జనవరిలో పీఏసీలో మెంబర్ గా నియమించారు పవన్ కళ్యాణ్. నిన్నటి వరకు జనసేనలో చాలా క్రియాశీలకంగా ఉన్న సూర్యప్రకాష్ ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. తన సీటు విషయంలో క్లారిటీ ఇవ్వకపోవడంతో జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు సూర్యప్రకాష్. వైసీపీలో చేరాక పవన్ పై కీలక వ్యాఖ్యలు చేశారు చేగొండి సూర్యప్రకాష్.
పార్టీని ప్రజాస్వామ్యబద్ధంగా నడపడం చేత కానీ ఒక అసమర్థుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జనసేన పార్టీలో కనీసం అంతర్గత ప్రజాస్వామ్యం లేదు. నేను ప్రయాణం చేసినట్టు 6 సంవత్సరాల కాలంలో నేను ఒక పిఎస్సి మెంబర్గాను, ఆచంట నియోజకవర్గం ఇన్ఛార్జ్గాను ఆయన నాకు ఇచ్చినటువంటి టైము కేవలం 30 నిమిషాలు మాత్రమే. 6 సంవత్సరాలు కేవలం 30 నిమిషాలు మాత్రమే నాతో మాట్లాడడం జరిగింది.
జనసేనకు సపోర్ట్ గా జోగయ్య లేఖలు రాయడంపై స్పందించారు చేగొండి సూర్యప్రకాష్. తన రాజకీయాలకి తన తండ్రి జోగయ్య సలహాలకు సంబంధం లేదన్నారు.
పార్టీ పెట్టాడు, ఈ పార్టీని మంచిగా నడుపుతాడని చెప్పేసి ఒక ఆశతోటి 80% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇంతవరకు ఆయన చేయటం జరిగిందండి. ఇక ముందు మరి ఆ వారి యొక్క ప్రయాణం ఎలా ఉంటుందో, ఇది ఏంటంటే ఇది నాది రాజకీయ ప్రయాణం, ఆయనది రాజకీయ ప్రయాణం కాకుండా ఆయన ఒక విశ్లేషకుడిగా ఆయన అభిప్రాయం వారిది, నా అభిప్రాయం రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ ని సీఎంగా చూడాలని హరిరామ జోగయ్య ఆశిస్తుంటే జగన్ ని మరోసారి సీఎం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని చెప్పారు జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్. తండ్రి వర్షన్ అలా ఉంటే కొడుకు వర్షన్ ఇలా ఉంది.